Tollywood senior hero Mohan Babu అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటోలు, ఆయన వాయిస్ను కానీ వీడియోలను వాడొద్దని Delhi High Court తీర్పునిచ్చింది తాజాగా. అయితే మోహన్ బాబు ఇందుకు సంబంధించి గతంలోనే ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. తన పేరును, ఫోటోను, వాయిస్ను, తన కుటుంబ సభ్యుల పేర్లను సోషల్ మీడియాలో, వెబ్సైట్లలో, ట్రోల్స్లో వాడుతున్నారని చెప్పి ఇందుకు సంబంధించి చర్యలు తీసుకోవాలని, అలా వాడకుండా చూడాలని గతంలోనే ఢిల్లీ హైకోర్టులో మోహన్ బాబు పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో వివాదం చెలరేగిన సంగతి తెలిసిందే. మోహన్ బాబు ఇంట రచ్చ నెలకొని అది వీధికి ఎక్కిన సంగతి తెలిసిందే. Manchu Manoj, మోహన్ బాబు తండ్రి కొడుకులు పరస్పర ఆరోపణలు చేసుకోవడం, విష్ణు రావడం, మధ్యలో గొడవ జరగడం, జల్పల్లిలో ఇంటి వద్ద మోహన్ బాబు మీడియా రిపోర్టర్పై దాడి చేయడం, తర్వాత సారీ చెప్పడం, మోహన్ బాబు కేసు నమోదు కావడం, ఇవన్నీ జరిగిపోయి ఈ నేపథ్యంలో మోహన్ బాబు ఢిల్లీ హైకోర్టులో గతంలోనే పిటిషన్ వేశారు. ఆయన మోహన్ బాబు తన పేరును, తన ఫోటోలను, తన వాయిస్ను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని, వాటిని తన అనుమతి లేకుండా వాడొద్దని చెప్పాలని చెప్పి ఢిల్లీ హైకోర్టులో గతంలోనే పిటిషన్ వేశారు. దీనికి సంబంధించి Delhi High Court తీర్పునిచ్చింది. మోహన్ బాబు పేరును, ఫోటోను, ఆయన వాయిస్ను సోషల్ మీడియాలో కానీ, వెబ్సైట్లో కానీ, ఏఐ బోర్డ్స్లో కానీ, అంటే ఎటువంటి విధంగా సోషల్ మీడియాలో ఏ రకంగానూ మోహన్ బాబు పేరును, ఫోటోను, వాయిస్ను, వీడియోలను అనుమతి లేకుండా వాడొద్దని Delhi High Court మోహన్ బాబుకు అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇది ఆయనకు ఊరట కలిగించేలా ఈ తీర్పు వచ్చింది మోహన్ బాబుకు ఢిల్లీ హైకోర్టులో. అయితే గూగుల్ను కూడా ఆదేశించింది Delhi High Court, మోహన్ బాబుకు సంబంధించి ఏ ఫోటోలు కానీ, వాయిస్ కానీ, వీడియోలు కానీ ఇకపై మోహన్ బాబు అనుమతి లేకుండా వాడొద్దని చెప్పి గూగుల్ను కూడా ఆదేశించింది. అటువంటి కంటెంట్ ఏమైనా ఉంటే వెంటనే తొలగించాలని చెప్పి Delhi High Court గూగుల్కు ఆదేశాలు జారీ చేసింది.